భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సత్యనారాయణపురం ప్రాంతంలో గల 50 ఏళ్లుగా రైతులు సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమి సర్వే నెంబర్ 225లో భూమిలోకి సాగు చేసుకునేందుకు వెళ్తున్న రైతులందరికీ వ్యవసాయ వాహనాలు వెళ్లనివ్వకుండా అటవీశాఖ ఇబ్బందులకు గురి చేస్తూ ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలోని అటవీశాఖ అధికారులు రైతులను సాగు చేసుకుంటున్న భూమిని హరితహారం పేరుతో రైతుల భూములు తీసుకుని ప్లాంటేషన్ ఏర్పాటు చేశారు. భూమి తీసుకున్న సమయంలో ఫారెస్ట్ అధికారులు ఉన్న భూములకు సరిహద్దులు ఏర్పాటు చేసి ఇక్కడ నుండి మీ భూమి జోలికి రామని హామీ ఇచ్చి మళ్లీ ఇప్పుడు వ్యవసాయం సాగు చేసుకోకుండా రైతుల్ని ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మాట్లాడమ్మా, నువ్వు ఒక నాలుగు ముక్కలు మాట్లాడు.
అట్లా లేకనే ఇట్లా అవుతుందయ్యా మాకు మా బతుకులు.
అన్నా, ఈ అమ్మాయి
అట్లా చేస్తారు.
ప్రజలము మేము ఇల్లే
మాకున్నదే అది ఒక్కొక్కరే కానీ మాకు ఆధారు అదే జీతాన ఇన్ని చాలా చాలా
ఒక్కొక్కళ్ళు చెప్పండి అమ్మా, ఒక్కొక్కళ్ళు చెప్పండి, అట్లా చెప్ప గుంపుకు చెప్పు.
ఒక్క కుంట పట్టా ఉన్నా మాకు చూపించండి పట్టా.
సంవత్సరాలు అది మా భూములకి ఎసరు పెడతారు. మేము ఇంతమంది అయినా తాగిస్తాం. అదే ఉంది ఆధారు ఉన్నది చెప్తాను.
దీన్ని మొత్తం మొత్తం హైలైట్ చేసి పడేయన్న, ఏం పర్వాలేదు.
మాకు ఆధారం ఏం లేదు, అది ఒకటే ఉంది, చేసుకొని బతుకుతున్నాం మేము.
మేము ఎంతకైనా వెనకాడం.
మమ్మల్ని మా నోరు మా కడుపులు కొడతారు. ఇట్లా ఇది పద్ధతి కాదయ్యా.
నీకు ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు, 5 ఎకరాలు ఉంది.
ఎప్పటి నుంచి సాగు చేస్తావు?
వాళ్ళ మామ కొట్టిండు సార్.
మా మామ ఉన్న కానించి మా మామ కట్టిండు.
అది 71, 72లా.
ఉమ్.
కొడుకు సార్, నా పేరు గోనెల సిద్ధయ్య సార్. ఈ 71, 72లో కొట్టుకున్న భూములు, ఈ భూములు ఏది పోడు భూములు.
సత్యనారాయణపురం గ్రామం.
సత్యనారాయణపురం గ్రామం.
నా పేరు సిద్ధయ్య.
నా పేరు గోనెల సిద్ధయ్య. ఈ పోడు భూమి మేము 71, 72 నుంచి కొట్టుకొని సాగు చేసుకొని రైతులంతా బతుకుతున్నారు.
సర్వే నెంబరు 225.
సర్వే నెంబరు 225.
మొత్తం ఈ భూమి మొత్తం కూడా ఒకటే సర్వే నెంబరు.
మొత్తం భూములు ఒకటే సర్వే నెంబరు ఈ 225 బై. అయితే దాన్ని మేము ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి కొట్టుకొని దాని మీదనే జీవిస్తారు సార్. మాకైతే పెద్ద భూములు, పట్టా భూములు కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు. చాలా మంది పోడు భూముల మీద ఆధారపడి బతికేటోళ్ళే. మరి ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ ఫారెస్ట్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడి నుంచి పోడు భూముల మీరు దున్నొద్దు, చేయొద్దు అని మీకు కేసు పెడతాం, అది ఇది అని బెదిరియటం, బండ్లు ఆపు చేయటం, బండ్లు తీసుకుపోయి ఫారెస్ట్ ఆఫీసులో పెట్టడం, ఇవన్నీ ఇబ్బందులు పెట్టడం, చాలా ఇబ్బంది చేస్తారు. ఇట్లా ఇబ్బంది చేస్తే మాత్రం మేము రైతులమంతా దేనికైనా తెగించి వాళ్ళతో కొట్లాడటానికి ముందుకు వస్తాం సార్. మేము సాగడానికైనా సిద్ధం, కానీ భూములు మాత్రం వదిలిపెట్టాం సార్. దీని గురించి మీరు.
ఉమ్.
ఒకరికి కూడా ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు కూడా ఎవరికి లేవు. ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు 4 ఎకరాలు అంతకంటే ఎక్కువ ఎవరికి లేవు. 5 ఎకరాల వరకే ఉంటాయి మిగుతాం, అంతవరకు లేవు. ఒకప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఇప్పటికి 4 సార్లు పెట్టుకున్నారు సార్. ఏది మొక్కలు పెట్టడానికి 4 సార్లు పెట్టా కానీ మా భూములన్నీ వదిలిపెట్టిండ్రు, కాము కూకున్నాం. వాళ్ళు ఒక గెట్టు పెట్టుకున్నారు. ఆ గెట్టు లోపల ఇప్పుడు పట్టా సర్వే చేయించారు. సర్వే చేయించి దున్ని పట్ట పండిస్తారు. వాళ్ళకు హక్కు ఉన్నదట కానీ మాకు హక్కు లేదట. మేము అది మొత్తం వాళ్ళు కంచి కొట్టిర్రు. కంచి కొట్టి వాళ్ళు అన్వారు చేసుకున్నారు. దాంట్లో పట్టా చేయించారు వీళ్ళు. మా ఊరు వాళ్ళే చేయించారు. ఎట్టా చేయించారు దాన్ని మాకు తెలియదు. ఇప్పుడు
అంటే ఫారెస్ట్ భూముల్నే పట్టా అయిందా?
పట్టా చేసిర్రు, పట్టా అయింది.
ఆ, ఆ. ఎవరిది అది?
దాన్ని దున్నిస్తారు ఇప్పుడు.
ఉమ్,
మమ్మల్ని దున్నిస్తలేరు. ఎప్పుడో 50 సంవత్సరాల నుంచి చేసుకున్న భూములను పక్కకు పెట్టించారు.
ఉమ్,
ఇప్పుడు అలా దున్నుతారు, చెట్లు పెట్టిర్రు, గింజలు పెట్టుకున్నారు దాంట్లో.
ఉమ్.
అది ఆ సర్వే అదే అంతే నెంబరు 225.
అదే ఒకటే సర్వే నెంబర్.
ఎవరిది అది?
అది ఎవరు ఉన్నారు కొంతమంది గతంలో రైతుల దగ్గరే ఉన్నది.
గతంలో రైతుల దగ్గర నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకున్న భూమి.
ఆ.